హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చానండి. గతంలో ఒక వీడియో చూశారు కదా, భయంకరమైన అడవిలో ఒక కుటుంబం నివాసం ఉంటుందని చెప్పేసి. ఈ రోజు అయితే అదే కుటుంబాన్ని కలవడానికి వచ్చామండి. ఒక చిన్న హెల్ప్ చేయడానికి వచ్చాం. మీ అందరి సహకారంతో మీరు ఎంతో వీడియోని ఎంతో బాగా ఆదరించారు. అలాగే ఈరోజు వాళ్ళకి ఒక చిన్న సాయం చేయడానికి వచ్చాము. సాయం అనేది చాలా చిన్నదేనండి, కానీ మీ అందరూ కోరుకున్నారు కదా, ఏదో ఒక హెల్ప్ చేస్తే బాగుంటుంది ఆ పిల్లలకి కానీ తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి కానీ అని చెప్పేసి అన్నారు. అలాగే నేను ఈరోజు నాకు కలిగినంతలో నాకు ఎంతైతే చేయగలనో అంత దాంట్లో కొంచెం వాళ్ళకి రైసు, తర్వాత కొన్ని కూరగాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోలకు వెళ్ళిన తర్వాత చూద్దరు కానీ, అలాగే లక్కీగా ఏంటంటే నేను ఇక వీడియోకి రావడానికి దగ్గరికి వచ్చేటప్పటికి నాకు వాళ్ళ ఫ్యామిలీయే ఈ ఊరు వచ్చారు. వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న వంట ఏదో చేసుకుంటున్నారంట, భోజనం విందు ఏర్పాటు చేసుకుంటున్నారని చెప్పారు. వాళ్ళే ఇప్పుడు వచ్చారు. దానికోసం ఇప్పుడు కొంచెం నాకు సాయంగా ఉన్నారు, ఎందుకంటే సామాన్లు కూడా తీసుకువెళ్ళడానికి. సో వాళ్ళు ఇక్కడ ఉన్నారండి, ఇక్కడే ఉన్నారు రెడ్డి గారు.
చెప్పండి.
ఇదిగోండి, మనము ఆ రోజు నడుచుకుంటూ వెళ్ళిన దారి కూడా ఇదే. రెడ్డి గారు, ఇదంతా అడవి కదా.
అడవి
మీరు ఇప్పుడు ఊర్లోకి వచ్చారా? ఎందుకు వచ్చారు?
దీక్షలకు వచ్చాము.
దీక్షల కోసం వచ్చారా? వీళ్ళు వంట చేసుకోవడానికి ఇప్పుడు సాయంత్రం ఏదో ఫంక్షన్ ఉందంటండి. ఏం చేసుకుంటున్నారండి ఫంక్షన్?
అదంటే చిన్న పార్టీ కడిగి పెట్టుకుంటున్నామని.
అది చిన్న పాటరండి. అది
చేసుకుంటున్నారా? దానికోసమని గిన్నెలు కదా వచ్చారు ఊర్లోకి. లక్కీగా నాకు కనపడంతో కొంచెం నేను తెచ్చిన సామాను ఒక్కదాన్నే నేను మోసుకెళ్ళలేక వాళ్ళకి కొంచెం ఇచ్చానండి. అంతేగాని తప్పుగా అనుకోకుండా వాళ్ళతో మోపిస్తున్నానని. మేము తీసుకొచ్చిన రైస్ అది ఇవ్వనండి. వీళ్ళతో పాటు ఈరోజు ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా అడవి కాదు అన్నారు. అడవిలో నుంచే నడుచుకుంటూ వెళ్తాం. ముగ్గురు కూడా ఇక్కడే ఉన్నారు. పాప కూడా ఇక్కడ ఉంది, కనిపించింది కదా. ఒకసారి రారా బయటికి. ఎందుకంటే ఆ రోజు మనకి యూనిఫామ్తో కనిపించిన పాప ఇదేనండి. 5th class చదువుతుందని చెప్పింది కదా, అడవిలోంచి నడుచుకుంటూ. వేరే ఆ రోజు ఇలాగే కదా నడుచుకుంటూ వచ్చావు నువ్వు?
అవునండి.
ఎందుకంటే ఆ పాపేనండి. చూస్తున్నారు కదా, చూడండి. వీడియోని లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. అలాగే ఈ కుటుంబం కోసం మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే చాలా లోన్లీ ప్లేస్లో ఉంటున్నారు, చాలా deep forest అది. అక్కడే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నారు. గత వీడియోలో మీరు చూసే ఉంటారు, కొత్త వారు ఎవరైనా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మనం వీళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్దాం ఈ సామాన్లన్నీ పట్టుకొని. ఓకే రండి, వెళ్ళిపోదాం. ఎలా వచ్చింది? బాగా నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉన్నాయి కదా,
ఇక్కడే ఉన్నాయి అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయండి.
చాలా పొడవు ఉన్నాయా. మనకి ఇప్పుడు ఏం కనిపించవు కదా గేదెలు లాంటివి.
అక్కడ ఏది గేదెలు లేవు ఇప్పుడు. మరి అటు ఊరు లేదు కదా.
ఊర్లేదా?
లేదు కదా.
అంటే మన సబ్స్క్రైబర్స్ అంటున్నారు, మీరు ఊరు పక్కనే ఉంటున్నారు అంటున్నారు. ఊరు పక్కన ఉంటున్నారా, అడవిలో ఉంటున్నారా?
నేను అడుగుతానే ఉంటాను నేను. ఆ ఊరంతా వెళ్ళాలి వెళ్ళాలి పొద్దున కొందంటే.
అడవి కాడే. కుటుంబం అంతా మనకి ఇక్కడే కలిసింది, అందుకే వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
ఏం చేస్తున్నారండి? ఏమైనా పని చేస్తున్నారా రెడ్డి గారు?
గేదెల పని.
అదే అయిపోదు అనేసి చిన్న పాప జోబులా తుంచుకొని ఇవి కొండాడితే అన్నం వండుకొని
ఏంటండి?
అలా నాకు లోనకు వెళ్ళాలనే విషయాలు
లోపలికి వెళ్ళాలి కదా.
అదే కదా లాంగ్వేజ్.
అవును, ఆ రోజు మాకు చాలా భయం వేసింది రావడానికి. ఎంత ఫాస్ట్గా నడుస్తున్నారండి వాళ్ళు, నేను నడలేకపోతున్నాను. రెడ్డి గారు ఏ టైంలో కనిపిస్తాయి గేదెలు? ఇటు ఉంటాయంట కదా
అదే శీతాకాలం కనిపిస్తుంది.
శీతాకాలమే ఎక్కువ.
అంటే శీతాకాలం అంటే ఇప్పుడు
అప్పుడు మేత ఎక్కువ ఉంటాయి కదండి, అప్పుడు అలా తిరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు పంట మనం ఏదో రైతులకు ఇది పండించుకుంటాం కదా, సోడే ఇవి.
మొత్తం ప్రేమ మొత్తం ఇంటికాడే ఉంటున్నారు. కాకపోతే మా రాజుగారు ఒక విజయవాడలో ఉన్నారు. విజయవాడ కాదు, వైజాగ్.
ఇప్పుడు మీ వైజాగ్లో ఉంటున్నాడు కొడుకు. ఇప్పుడు కూతురు అల్లుడు వచ్చారా? మీరు అంత దూరం నుంచి నీళ్లు తెచ్చుకుంటారు అక్కడి నుంచే? మంచినీళ్ళు వంటకి అన్నీ ఇక్కడికే. ఊర్లోకి ఎవరికైనా చెప్పడానికి వెళ్తారా?
లేదండి, చిన్న పని ఉన్నది అక్కడ.
ఆహా.
అక్కడ ఏంటంటే
ఉమ్,
మొన్న మరియ బట్టలు పంపిది,
సారు
ఉమ్, ఉమ్,
దుప్పట్లు అవి ఒక ఇంటికాడ ఉన్నాయి.
అదే మన
ఆహా.
అవి అడుగు మరి ఇంటికాడ పెట్టి మరి వద్దామంటే
ఉమ్,
మొన్న శీతాకాలానికి పండగకి వచ్చింది,
మరియమ్మ
ఉమ్,
ఇంటికాడికి వస్తానన్నది మరియ.
ఉహు,
అలాగని దుప్పట్లు పెట్టే రగ్గులు
ఉమ్,
అది మొన్న మీకోసం కూడా నేను చెప్పాను.
పంపింది ముందు.
దానికి ఏమని చెప్పానంటే,
ఉమ్,
మీనా గారు మీ సరేలే ఒకసారి కలుసుకుందారులే అని చెప్పి ఫోన్ చేసి చెప్పాను.
ఉమ్, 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 ఉహు. కుక్కలు అరుస్తున్నాయి. అమ్మా వచ్చామండి వాళ్ళ మకానికి. వాళ్ళతో పాటు నడుచుకుంటూ వస్తున్నాను నేను. చూస్తున్నారు, ఇక్కడి నుంచి మీకు చూపిస్తాను. వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళు ఈ పక్క నుంచి నడిచి వచ్చారనమాట. ఇలాగా దారి దిగండి. నేను చేసే సహాయం చాలా చిన్నది కావచ్చండి, కానీ వాళ్ళకి నాకు ఆనందాన్ని కలిగించింది. అంత దూరం వెళ్ళి వాళ్ళని కలుసుకోవడము, అలాగే ఏదో ఒక చిన్నపాటి సహాయాన్ని అయితే చేశాను. దీన్ని తప్పుగా ఎవరు భావించవద్దు, దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. గతంలో మనము రెడ్డి గారిని కలవడానికి వచ్చాం కదండి, అడవిలో ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళు చూసారు మీరు, ఆ రోజు రెడ్డి గారిని కూడా చూసారు. అయితే చాలా మంది హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అన్నారు. అలాగే నాకు కూడా ఆ రోజు అయితే హెల్ప్ చేయడానికి నేను ఏం తీసుకొని రాలేకపోయాను. ఈ రోజు అయితే కొన్ని అయితే సామాన్లు తీసుకొచ్చాను, కానీ మంచి టైం తీసుకొచ్చామని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో రేపు విందు ఏర్పాటు చేసుకున్నారట. రెడ్డి గారు ఏం విందండి?
పార్టీ అంటే మామూలు తోట కోసం
తోట కోసం.
తోట కోసమా?
అన్నారు, జేబర్ తోట కోసం అన్నారు.
వాళ్ళు పంట వేసుకుంటారు కదండి, పంటలు పండించుకున్న తర్వాత పంటలన్నీ అయిపోయిన తర్వాత విందు అనేది ఏర్పాటు చేసుకుంటారంట. వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ అంటే వాళ్ళ కుటుంబం వాళ్ళు ఒక 4-5 కుటుంబాల మీ ఊర్లో వాళ్ళకి పెట్టుకుంటారా?
అందరికి పిలుచుకుంటారు, అందరికి.
అందరు పిలుచుకుంటారు సంతోషంగా అనమాట.
అంటే గోవుల
ఆహా, అవునా?
అందరికి వాళ్ళు
సరదా ఆ ఒక్క పూట.
మనకు ఆ విషయం అయితే తెలీదు, నిజంగానే తెలీదు. వీళ్ళకి సిగ్నల్ ఏరియా ఉండదు, కనీసం ఫోన్ ఫెసిలిటీ కూడా ఉండదు. తెలియకపోయినా సరే మనం కరెక్ట్ టైంకి వచ్చాము. ఈరోజు ఏదో చిన్న హెల్ప్ చేస్తున్నాను. అయితే నేను ఏం తీసుకొచ్చాను అనేది మీకు వీడియోలో చూపిస్తాను. చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు కదా, ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని. సో ఈరోజు అయితే చిన్న హెల్ప్ చేస్తున్నానండి. ముందుగా అయితే ఒక 20 కేజెస్ రైస్ తీసుకొచ్చాను, ఒక 20 కేజీల రైస్ తీసుకొచ్చాను. అంటే నాకున్నంత వరకే తీసుకొచ్చానండి. తర్వాత కూరగాయలు తీసుకొచ్చాను. పిల్లలకి అయితే పిల్లలు ఉన్నారు, ఇంకొక బాబు ఉన్నాడు అన్నారు, బాబు కనిపించలేదు, పాప కనిపించింది.
వెళ్ళారండి ఇంటికి.
ఇంటికి వెళ్ళారమ్మా?
ఇంటికి వెళ్ళారు. వదిన గారితో వెళ్ళారండి.
వాళ్ళకి కొంచెం తినడానికి స్నాక్స్ లాగా తీసుకొచ్చానండి. ఇవి పాపకు అనమాట. ఇవి ఇదివరే ఇవి నీకు తీసుకో.
పోన్లే.
తర్వాత
మేడం గారు చాలా మా సంతోషించింది పిల్ల.
బియ్యంతో పాటు ఒక ఉల్లిపాయలు తీసుకొచ్చానండి, ఇక్కడ పెడుతున్నాను ఉల్లిపాయలు. తర్వాత కూరగాయలు తీసుకొచ్చాను, 4 రకాల కూరగాయలు, టమాటాలు, ఇవి వాళ్ళకి వండుకోవడానికి అదని. తర్వాత
ఓ ఎంత చెట్టు.
ఓయ్ మేడం గారు ఇక్కడ ఇక్కడ మరి
ఓకేనా, వాళ్ళ నలుగురికి బ్రష్లో, తర్వాత టంగ్ క్లాస్ కూడా తీసుకొచ్చానండి.
తర్వాత దీనికే తీసుకుంటారు ఫోటో.
ఇవి ఇదిగమ్మా. తర్వాత కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె అయితే రెండు డబ్బాలు తీసుకొచ్చాను, వాళ్ళకి లోపల దొరకదు కదా అని చెప్పేసి. తర్వాత సోప్స్ కూడా తీసుకొచ్చాను, మన బట్టలు ఉతుక్కునే సబ్బులు తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్, పప్పు, తర్వాత కారం, వాళ్ళు వేసుకోవడానికి షాంపూలు తీసుకొచ్చాను, జీలకర్ర, ఇవి మిల్లి మేకర్లు అంటారు, లోపల ఏం దొరకదు కదా వాళ్ళకి, అందుకని తీసుకొచ్చాను. పేస్టు, సాల్ట్, బట్టల సబ్బులు, గిన్నెల ఏంటికి ఒంటి సబ్బులు, ఇవన్నీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇవి కూడా ఇకమ్మా, ఇవి కూరగాయలు, ఉల్లిపాయలు. ఇదండి, ఇంత చిన్న హెల్ప్ చేశాను మీకు. ఈ హెల్పింగ్ నచ్చితే కనుక, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ కుటుంబానికి మరింత హెల్ప్ జరగాలని కోరుకోండి అందరు కూడా, ఎందుకంటే చాలా లోపల ఉంటారండి. సోలార్ ప్లేట్ అరేంజ్ చేయమని చెప్పారు, కానీ ప్రెసెంట్ అయితే నాకు కొంచెం మనీ అవైలబిలిటీ లేక నేనైతే వీళ్ళకి కొన్ని సరుకులు మాత్రమే ఇవ్వడానికి ట్రై చేశాను. సోలార్ ప్యానల్ ఎవరైనా హెల్ప్ చేస్తే కనుక నేను మళ్ళీ వీళ్ళని కలుస్తాను, అప్పుడు సోలార్ ప్యానల్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
సోలార్ ప్యానల్ మేడం గారు.
అసలుకి పాపని
ఎక్కడికి
మామిడి ఇక్కడ వేయడం ఇంకా.
మారేడుమిల్లోనా? అదే హాస్టల్కి జాయిన్ అయ్యేటప్పుడు చెప్పండి, అప్పుడు ఒకవేళ మా ఎక్కడైనా జాయిన్ చేయాలంటే జాయిన్ చేద్దాం. బడి మానిపించకండి.
పుట్టుకనా
ఏంటి అల్లుడు కూతురు వచ్చారా?
పుట్టుకనా
ఏది మీ అమ్మాయి ఏది?
అదేనండి.
ఏరా?
ఆఫ్ చేయండి ఇంకా.
ఆహా, అయితే అమ్మాయి అల్లుడునా?
కళ్ళున బ్రాంది అయినా ఏదైనా కొన్ని గంజాయి గట్రా తాగడం అది కాకుండా
ఆ, పోన్లే. మరి మీ అబ్బాయి ఉన్నాడేమో కదా.
చిన్నాడు ఇంటికి వెళ్ళాడండి
చిన్న ఇంట్లో
ఉహుం.
కోడలతోనే.
వారు చుట్టాలా వెనక వాళ్ళు ఉన్నవారు?
చుట్టాలండి.
అంటే వారికి చంపడం
ఉహుం. ఆ బాబు మీ బాబు కదా?
మా బాబు అండి, మా సొంతమే.
అదే నా పని.
సొంతమేనా? అదే ఇంకొక బాబు ఉన్నాడు, ఆ బాబేనా?
నలుగురికి నేర్పుతున్నాను.
మొన్న చెప్పారు కదా ఇంకొక బాబు ఉన్నాడు, మూడో తరగతి చదువుతున్నాడు అన్నారు, ఆ బాబేనా?
వారి సోకులగూడెం ఏరియా వారే
ఆహా.
వీడు ఆ బాబు కాదండి. అంతే మా పిన్ని మా అమ్మాయికి చెల్లెలు ఉంది కదండి బుచ్చిడి
కాదు, మా
ఆహా.
కాడ.
ఆ, ఆ.
చెల్లి కొడుకు అంటే వీడు,
సత్తురు.
ఆహా.
నేనంతే నేను ఎక్కువ
మా చెల్లి కొడుకు.
ఉహుం.
మాట్లాడను. మాట్లాడడం మొదలు పెడితే
అయితే సందడి సందడిగా ఉంది. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడే పడుకుంటారా?
అందరు
పడుకుంటారండి, ఇక్కడేనండి.
ఇక్కడే సరిపోతుందా?
నేను శివ
సరిపోతుందండి,
నువ్వు ఇటు తిరుగు, ఇటు తిరుగు మాట్లాడు.
అయితే సాయంత్రం అందరూ ఇక్కడే లోపలే ఇంకా తోనడం మొత్తం.
ఇక్కడేనండి, ఇక్కడండి,
ఇక్కడ లోపల కొంచెం సరిపోవట్లేదు, అందుకే
ఉహుం. సరిపోవట్లేదా? మరి కొంచెం పెద్దగా వేసుకోవచ్చు కదా, ఇంకొక అమ్మాయి ఉన్నట్టుకుంది, ఇంకో పెళ్ళయింది ఇంకొక అమ్మాయి.
అదే దాని గురించే మాట్లాడుతున్నాండి. కొంచెం కరెంట్ పంపితే
ఇక్కడికి ఏం తెచ్చుకోవాలన్నా దూరమే కదా మొత్తం,
దూరమేనండి.
అంటే ఒక 4 స్తంభాలు సరిపోతాయండి.
దూరం దగ్గర నుంచి దూరం తెచ్చుకోలే.
అదే నాకు చెప్పాను కదా, నేను ఇటు ఆలోచించాను అటు ఆలోచించాను రా.
అయితే రేపు విందు కోసం అల్లుడిని కూతుర్ని రమ్మన్నారా?
రమ్మన్నామండి.
ఏం వండుతున్నారు వంటలు రేపు?
రేపా
రెడ్డి గారు ఏం వండుతున్నారు?
చికెను
బిర్యానీ చికెను.
మరి చికెన్ తినకూడదు అంటున్నారు కదా.
ఏం మరి
అది ఒక పూట గోల్కి సందర
అదే మొత్తం వదిలేసారు కదా, మొత్తం
ఆ, ఆ.
షాపులన్నీ మొత్తం తీసేసారు కదా, దానివల్ల
ఆ. ఓపెన్ చేశారనా? ఆహా. తెచ్చేసుకున్నారా సామాన్లన్నీ?
మొత్తం తెచ్చాం కానీ ఒక మాసనే చేయలే.
తెచ్చుకున్నామండి.
రేపు తెచ్చుకుంటారా?
రేపు తెచ్చుకోబోతాం.
ఆహా.
పెందలు వెళ్తారండి.
రేపు పొద్దున?
పొద్దుట
ఉదయమే.
ఆహా.
వెళ్తే
సందడి సందడిగా ఉంటుంది అయితే మీరు రేపు మీ ఇల్లు. అయితే మేము వెళ్ళిపోతున్నాం మరి అనవసరంగా రేపు పొద్దున్న కదా.
ఏం చెప్తారండి
మరి మీరు ముందు ఒక మాట
తెలిస్తే
మరి?
చెప్పుంటే ఏదో ఒకటి చెప్తే మరి కదా.
చెప్పేటప్పుడు మా చెప్పి వస్తామేంటి, చెప్పి రాకూడదు కదా, అందుకే వచ్చాం డైరెక్ట్గా.
అదే
లక్కీగా మీరు అక్కడ కనిపించారు కదా మాకు దారిలో, లేకపోతే నేను ఒక్కదాన్ని పట్టుకుని రావాలి అవన్నీ. మీరు బాగానే కనిపించారు. ఇది చుట్టూ అడవేనా ఇది మొత్తం?
మొత్తం అంతా అడివే,
అడవి కాదంటున్నారు, అందుకని మీరు అడవి దగ్గర ఉండట్లేదు అంటున్నారు. అడవే కాదని అందరికీ చూపిద్దామని. ఏం చేస్తున్నారు మీ అడవిలో మరి మొత్తం? ఏ వ్యవసాయం?
అంతా ఇక మొక్క వేసుకోవడం మొత్తం ఇదే.
కిలోరు చేసుకోవడమే, ఏడు మొక్క వేసుకుంటే 7 ఎంగులు అవి వేసి చేసుకోవడమే ఆయేదాకా.
మీకు కరెంట్ లేదు కదా,
లేదండి.
కరెంట్ లేదు,
మరి కరెంటు ఇటు ఇంకొక ఇల్లు ఉందన్నారు కదా, మరి పెట్టుకుంటే వస్తుందేమో కరెంటు, పంచాయతీ వాళ్ళకి పెట్టుకుంటే వస్తుందేమో కదా.
అల్లట్టున్నది అల్లట్టున్నది. అదే అదే చెప్పే కదా, మూడిండ్లు ఉన్నాయి ఇక్కడ. మూడిండ్లు అంతా మూడిండ్లు ఇక్కడ
ఎక్కడెక్కడ ఉన్నాయి మూడు ఇల్లు? మీది ఒక ఇల్లు ఉంది ఇక్కడ.
ఇదొకటి అల్లట
రామేశ్వర ద్వారా అండి.
అవతల ఈ కొండ అవతల కదా,
ఆ,
అదే కనపడుతుంది అల్లది.
ఆ కొండ అవతల.
అదే మొన్న వచ్చారు కదండి మీరు.
ఆ దారిలో వచ్చాము ఒకసారి.
అదే అదే
ఆ కొండ అవతల ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇంకొకటి అక్కడ
లేదండి,
అందుకే ఇది ఇప్పుడు కొత్త కట్టుకుందామని.
ఇంకో ఇక్కడే కట్టుకుంటారా?
ఇక్కడే కట్టుకుంటారటండి.
ఊర్లోకి వెళ్ళిపోవచ్చు కదా మీరు, ఈ అడవిలో ఎందుకు?
ఊర్లో అక్కడ వెళ్ళినా ఎందుకండి గొడవలు గొడవలు అక్కడ
ఊర్లో ఉంటేనా?
తాగేసి చాలామంది
ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉందా?
బాగానే
చక్కగా ఉన్నది ఇక్కడ నాకంతే.
<laughs> కాదు, ఊర్లోకి వెళ్ళిపోతే మీకు కరెంట్ ఉంటుంది, టీవీ కొనుక్కోవచ్చు, మొత్తం అన్నీ ఉంటాయి కదా, నీళ్ళు, హాస్పిటల్కి వెళ్ళాలన్నా తొందరగా అటు ఆటో కానీ ఏదన్నా పెట్టుకుని వెళ్ళొచ్చు కదా.
అయినా టీవీ కూడా తెచ్చుకోవచ్చు. ఏదైనా ఇది దగ్గరే కదా,
ఎలాగైనా దగ్గరే, 2 కిలోమీటర్లు నడవాలి కదా, ఎలాగైనా సరే
ఇక్కడ 2 కిలోమీటర్
2 కిలోమీటర్లు నడవాలి కదా దారికి, రోడ్డు మీదకే.
నడవాలండి.
రోడ్డు మీదకి.
నడవాలండి.
మరి ఆ 2 కిలోమీటర్లు నడిచే కన్నా ఆటోలు ఉన్నట్టునే కదా ఇక్కడ పక్కన ఇక్కడ ఊర్లో.
మళ్ళీ అక్కడ ఒక 2-3 కిలోమీటర్లు పోవాలి. ఎక్కడికి? సట్లాడ. సట్లాడ వెళ్తేనే కానీ దొరుకుతాయి.
కాదండి, అవును, మీకు ఇప్పుడు సడన్గా ఆరోగ్యం బాగాలేదనుకో, అప్పుడు ఊర్లో లేకపోతే ఇంకెక్కడి నుంచి వస్తారు పాపం. ఊర్లో ఉంటే ఆశా వర్కరు ఎవరో ఒక ట్యాబ్లెట్లు ఇస్తారు కదా. మీరందరూ ఇక్కడ ఉండిపోతున్నారు పిల్లలతో. ఏండి మీకు కూడా ఊర్లోకి వెళ్ళాలనిపించట్లేదా?
లేదండి, ఊరికి వెళ్తే ఇంకా అందరు తాగేసి తాగేసి గొడవలు గొడవలు ఆయకుండా ఉంటారు కదండి.
ఏంటంటే మనం మనం
అందుకని ఇటు తోట దిక్కు ఉండడమే బెటర్. ఇంకా ఇలా సంతోషంగా
ఇక్కడ ఎవ్వరు కూడా పట్టించుకోరండి అక్కడ. పట్టించుకుంటారులే, కాకపోతే ఇక్కడ
వసంత
అందుకే
అంటే మనం మొన్న వీడియో తీసుకున్నాం కదా, మీ దగ్గరికి వచ్చాం కదా, వీడియో చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే, పాపం వాళ్ళు అంత అడవిలో ఉంటున్నారు కదా, వాళ్ళు ఊర్లోకి వెళ్ళిపోతే బాగుంటుంది, పాపం చుట్టూ కొండలు అడవులు ఏ పాములు లేకపోతే అలాంటివి ఉంటాయి అని చెప్పేసి వాళ్ళందరూ పాపం మీకోసం చాలా బాధపడుతున్నారు.
వచ్చారండి.
మీరు చక్కగా ఊర్లోకి వెళ్ళిపోతే వాళ్ళందరూ సంతోషంగా చూస్తారట, మీరు సంతోషంగా ఉంటారంట. అందుకని నిజమే, నేను కూడా, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు కదా, ఇంకొక ఇల్లు కూడా ఇక్కడే కట్టుకుంటాను అంటున్నారు.
సరే అదండి. ఇది వేద్దామంటాను.
ఒక బోర్ లేదు, కరెంట్ లేదు, ఏమీ లేదు,
కరెంట్ ఇక్కడి నుంచి లాగా వస్తాను.
ఏమండి?
లాక్కోవాలి ఇంకా రోడ్డు పక్క నుంచి కదా, కాలువ అవతల నుంచా?
దగ్గర
పొట్లవాడి దగ్గర 3 కిలోమీటర్లు నడవాలి. ఇప్పుడు నడిచొచ్చాం కదా, అదేనా?
అదే ఇప్పుడు మనం వచ్చింది దారి అదే.
అదేనండి.
వచ్చిన దారి అది పొట్లవాడ. ఆ దారి దాటేసిన తర్వాత ఇక్కడికి రావాలి.
కొట్లాడ
అక్కడ దాటేసిన తర్వాత కొంచెం అడవి ఉంది, అడవి దాటిన తర్వాత కాలువ,
కాలువ
కాదు
మళ్ళీ ఇది కొండ ప్రాంతమే.
కొండే.
ఇది కొండ.
కొండే అండి.
బాగానే ఉంటున్నారు మీరు ఇక్కడ. మొన్న వచ్చినప్పుడే చాలా భయం వేస్తుంది, ఇప్పుడు మీరు ఎలాగో ఉన్నారు కదా, ధైర్యంగా వచ్చేసాం. మీరు బాగానే కనిపించారు మాకు.
పర్లేదు, ఇక్కడ ఏం అవ్వదు, ఏం అవ్వదు.
అంటే గొర్రెగేదెలు అవి తిరుగుతాయి కదా.
ఎలా ఉన్నదంటే మన ప్లాట్లు అంతా చక్కగా మొన్న చేసాం కదా,
అవి రాత్రి పూట తిరుగుతాయండి.
ఇక్కడ ఏం వత్తి ఏం రావు.
మరి ఇక్కడ మీరు నున్నగా చేస్తారు కాబట్టి రావు.
రాత్రి పూటలు
మరి అటు మనం నడిచి వచ్చాం కదా, ముందు అడవిలో ఉంది కదా, కాలువ అవతల కాలువకి అవతల అటు ఉంటాయంట కదా.
అక్క అటంత ఉంటాయి అవి. అవి ఉంటే అవి ఏం చేయవైనా అవి
రాత్రులు తిరుగుతూ ఉంటాయి ఇక.
<laughs> రాత్రులే
రాత్రే తిరిగితే
రాత్రులు తిరుగుతా కానీ
మీ ఇంటి చుట్టూ తిరుగుతాయా?
తిరిగితే మరి వాడిని అవే తిరుగుతానమ్మా అంత.
లేదండి,
అయ్య బాబోయ్, ఇవన్నీనే.
కుక్కలుంటే ఇక చప్పుడు చేస్తాయి కదా.
మొన్న వచ్చినప్పుడు అడగడం మర్చిపోయాను, మీ ఇంటికి కొత్తగా రావాలి నాకు డౌట్ వచ్చింది.
ఇది ఇదంతా అవే తిరిగి అవంతా అవంతా మేస్తానా.
మీ ఇంటి చుట్టూ ఇక్కడ మేస్తాయా? ఇవన్నీ బాగానే తిరుగుతాయి. మీరు బాగానే ఉంటున్నారు. రాత్రులు ఇంక బయటకు రారే,
వస్తాం వస్తాం. లైట్లు వేసినా పుల్లకుంటే మిల్లు మిల్లు చూసుకుంటే
చూసుకుంటూ వెళ్ళిపోతాయా? బాగానుంది,
కేక పోకుండా వస్తే ధైర్యం ఎత్తి ఆధార అటు ఉరుకుతీ అటు.
బాగానుంది, చక్కగా ఉంటున్నారు. సరే అయితే మరి మేము ఇంక బయలుదేరుతాము, జాగ్రత్తగా ఉండండి.
సరే చక్కగా.
బాయ్ <laughs> బాయ్.
టాటా బాయ్.
సరే అండి, అయితే వెళ్తా, చిన్న హెల్ప్ చేస్తే ఇంక బయలుదేరిపోతుంది.
మంచిది మేడం గారండి, వందనాలు.
అమ్మా బాయ్ అమ్మా. అలాగే అలాగే. చాలా రోజుల తర్వాత అయితే వీళ్ళని మళ్ళీ కలిసానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మీ విలువైన సందేశాన్ని మెసేజ్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. మీ సపోర్ట్ నాకు చాలా విలువైందండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వాళ్ళకి మనం చాలామందికి హెల్ప్ చేయొచ్చు. దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి thank you, thank you so much.